కోరుట్ల ఆయుర్వేద భవన్ ప్రారంభోత్సవంలో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసన మండలి సభ్యులు టి జీవన్ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డి విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయుర్వేదం అనేది ఆయుష్ను కాపాడే వేదమని, భారతీయ ప్రాచీన వైద్యం శాస్త్రం ఆయుర్వేదం కావున మందుల ద్వారా ఎటువంటి హాని కలగదని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందించారు. ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని దాదాపు 300 మంది వినియోగించుకున్నారని కార్యక్రమంలో doctor R Prabhakar Ayurveda gold medalist తో పాటు సిహెచ్ ప్రియదర్శిని, లక్ష్మీ నరేష్, కౌన్సిలర్ రాము, నిర్వాహకులు గంప నరేష్, బి శ్రీనివాస్, జిందం లక్ష్మీనారాయణ, దారం గోపి, అశోక్, శివరాజం గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారండి జ్యోతి పరిచయం. నమామి ధన్వంతరిమాదిదేవం సురాసునాశం దాతారమీశం వివిధౌషధీనాం ప్రవరం నీరాంజనం కరవావహై తేజస్.
5 సంవత్సరాల నుండి నా భర్త నరేష్ కుమార్ గారు ఆయుర్వేదం గురించి ఎంతో పాటుపడుతున్నారు. ఆయుర్వేదం అంటే చాలా మందికి తెలియక, అవగాహన లేక చాలా మంది ఇంగ్లీష్ మందులపై మోసపడి దాని మీద వెళ్తూ సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకుంటున్నారు చాలా మంది. దీని గురించి తన అవగాహన 25 సంవత్సరాల గురించి 25 సంవత్సరాల కిందే ఆలోచించి తను కోరుట్లలో ఫస్ట్ 2000లో స్టార్ట్ చేశారండి. అక్కడ 2002లో సేమ్ ఇక్కడ లాగే ఫ్రీ క్యాంప్ స్టార్ట్ చేశారు. ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేశారు. 2005లో పెట్టారు. మళ్ళీ ఇప్పుడు 2019లో ఇక్కడ పెట్టాల్సిన ఇక్కడ ప్లస్ కరీంనగర్లో, కోరుట్లలో 3 బ్రాంచ్లు ఉన్నాయండి మావి.
చెప్పారు, దానికి ఒప్పుకున్నాను. అందుకే ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఈ Jagityal లో ఏర్పాటు చేయడం జరిగింది. నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటే, ఇప్పుడు చాలా సంవత్సరాలుగా చాలా రకాల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగే కొన్ని అలోపతిలో కూడా నయం కాని వ్యాధులకి ఆయుర్వేదంలో చక్కని పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఆయుర్వేదం అంటే ఒక వైద్యం కాదు, ఒక జీవన విధానం. అంటే ఆయుర్వేదంలో ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఎలాంటి మెడిసిన్స్ వాడితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు తీరుతాయని కూలంకషంగా చాలా చక్కగా చెప్పబడింది. కాబట్టి ఆయుర్వేదాన్ని అందరూ సక్రమంగా సద్వినియోగం చేసుకుంటే అన్ని రకాల వ్యాధుల నుంచి ఫస్ట్ వ్యాధులు రాకుండా నివారించబడవచ్చు. వ్యాధులు వచ్చిన తర్వాత కూడా మందులు వాడితే అన్నిటికీ దీర్ఘకాలిక వ్యాధులకు మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక కీళ్ళ వ్యాధులు, నడుము నొప్పి, ఈ మధ్య ఎక్కువగా బీపీ, షుగర్ ఇట్లాంటివి కూడా వస్తున్నాయి. అన్ని రకాల చర్మ వ్యాధులు, తర్వాత హార్మోన్ సమస్యలు, తర్వాత ఇన్ఫర్టిలిటీ చాలా మందిలో.
నిజంగా కూడా ఈ జనరేషన్కి ఆయుర్వేదం అనేది అవసరము. ఎందుకంటే ప్రతి మందులకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది, కానీ ఈ ఆయుర్వేద మందులకు అనేది సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. అదేవిధంగా చాలామంది కూడా ఈ ఆయుర్వేదం మీద నమ్ముకొని చాలామంది ఉన్నారు. ఇది ఉచిత క్యాంప్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా దీని వాల్యూ అనేది తెలియజేయడం అనేది నిజంగా చాలా అభినందించే విషయము. చాలామంది కూడా ఇది వాడుతున్నారు. దీని ఎఫెక్ట్ అనేది చాలా స్లోగా ఉంటుంది, కానీ తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే దీనికంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. చాలామంది ఇప్పటికీ వాడుతున్నారు. అదే విధంగా దీని వాల్యూ తెలియాలి అంటే తప్పకుండా ఇది వాడాలి. అదేవిధంగా చాలామంది వాడుతున్న వారికి కూడా ఇది అంటే ఏదైనా వ్యాధి ఉన్నట్టయితే అది తొందరలో తెలిసినట్టయితే దీన్ని నివారించవచ్చు అనే ఉద్దేశంతో ఈ క్యాంప్ అనేది ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసినందుకు వీరిని అభినందిస్తూ, అదేవిధంగా వీరు ఈ ఆయుర్వేద వైద్యంలో కానీ ఉచిత వైద్యంలో కానీ ముందుకెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలని వారిని శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందిస్తూ.